మా ఊరు సంత అండి ఈరోజు. కేవలం మీకోసం వెళ్తున్నాను. ఎప్పుడు పెద్దగా వెళ్ళను నేను. సంతను చూపిద్దాము, మీకు కూడా బాగుంటుంది మా ఊరు సంత అని వెళ్తున్నాము. మీరు కూడా పదండి మరి.
కట్ చేస్తే సంతకొచ్చామండి. హాయ్ అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు సంత వీడియోతో పాటు సంతను మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోతో పాటు నేను ఈవినింగ్ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది నాది ఈవినింగ్ అనేసి షేర్ చేయబోతున్నానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ఇదండి సంత. ముందుగా ఇక్కడ రామాలయం టెంపుల్ కనబడుతుంది, ధ్వజస్తంభము, ఆంజనేయ స్వామి అట్లా కనిపిస్తుంది కదండి. ఇదండి మా ఊరి రామాలయం టెంపుల్. మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాలేండి. ఇది సంత అండి. సంత ఎందుకు చూపిస్తున్నానంటే అండి, ఇక్కడ అసలు ఎన్ని ఊర్లు, చుట్టుపక్కల ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్నీ వస్తాయండి. మరి కావాల్సిన మొత్తం తీసుకొని వెళ్తూ ఉంటారు. వారానికి సరిపడా, మళ్ళీ వారం శనివారం శనివారం సంత జరుగుతుందండి మా ఊర్లో. అంటే వారానికి సరిపడా తీసుకెళ్తూ ఉంటారనమాట. అంటే పెద్ద పెద్ద షాపులు ఉన్నా కూడా వాళ్ళ ఊర్లో కూరగాయలు అనేది ఒక దగ్గర దొరకడం అంటే సంతలోనే కదండి. ఆకుకూరలు కానీ ఇంకా అన్నీ కిరాణం సామాను కానీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి. చెప్పులు, బట్టలు అన్నీ దొరుకుతాయి. అందుకని ఒకసారి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ చూడండి మామిడికాయలు అండి మెయిన్ అట్రాక్షను. ఎండాకాలం వచ్చేసిందంటే ఇక మామిడికాయల సీజన్ వచ్చేసినట్టే కదండి. మామిడికాయల సీజన్ వచ్చిందంటే పచ్చడి సీజన్ వచ్చేసినట్టే కదా. ఇక్కడ చూడండి ఉగాది స్టార్ట్ అవుతుందంటే మామిడికాయలే. ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి చూడండి మామిడికాయలు. ఈ ఫ్రెష్గా ఉన్నాయనేసి అడుగుదామని వెళ్తే అరవై రూపాయలు అన్నారండి కేజీ. కేజీ చూస్తే నాలుగు మూడు వచ్చేటట్టు ఉన్నాయి. సర్లే ఇంకా తర్వాత తీసుకుందాం, ఉగాది కూడా చాలా రోజులు ఉంది కదా అనేసి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇది సొరకాయలు చూడండి ఎంత రాసి పోతున్నారో. ఈ రాసిలో ఒకటి ఏదైనా తీసుకో పది రూపాయలు అన్నారండి. సర్లే ఇంకా సొరకాయ పులుసు కూడా నాకు ఇష్టం అనేసి తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అయితే ఎప్పుడైనా ఇవి తీసుకోవాల్సిందే అండి. ఎందుకంటే మాకు ఎక్కువ వాడేది ఇదేనండి. మా ఇంట్లో సేల్ అయ్యేది అవే. ఎందుకంటే రోటి పచ్చళ్ళు ఎక్కువ జరుగుతూ ఉంటాయి మా ఇంట్లో. ఆ రోటి పచ్చడి కోసం అనేది తీసుకుంటాను. నెక్స్ట్ టెన్ రూపీస్ సామాన్ అండి ఇవి. ఇక సామాన్ ఇలాంటివి కనబడ్డాయంటే మన కాలు అటు వెళ్తూనే ఉంటుంది కదా, అట్లా వెళ్ళి చూశాను. కానీ ఏం తీసుకోలేదులేండి. అంత పెద్ద సంతకి వెళ్ళి ఈ రెండు తీసుకొచ్చానండి. అట్లా ఉంటుంది మా వారితో నాతోటి. ఎందుకంటే ఇష్టం ఉండదండి మెయిన్గా. ఫ్రెష్గా తీసుకుందాంలే, ఇంటి ముంగటే మాకు ఆకుకూరలు అమ్మే బ్రదర్స్ వాళ్ళు వస్తూనే ఉంటారు. మరీ మేము పిలవకపోయినా కూడా తీసుకుంటారా అక్క అనేసి అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అట్లా అడిగే వాళ్ళు రెగ్యులర్గా వస్తూనే ఉంటారు కదా, ఫ్రెష్గా దొరుకుతాయి కదా అన్నట్టు మా ఉద్దేశము. నెక్స్ట్ ఏంటంటే మా ఇద్దరికి నచ్చంది ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడం నచ్చదండి. ఫ్రిడ్జ్లో పెట్టి వారం దాకా ఉంచి రోజుకో కూరగాయలు తీసుకోవడం, తినడం అట్లా ఇష్టం ఉండదు మాకు ఫ్రిడ్జ్లో పెట్టి వాడడము. అందుకు అది మెయిన్ రీజన్ అండి. నెక్స్ట్ ఈవినింగ్ వ్లాగ్లోకి వస్తే ఇదండి, బట్టలు ఉతికిన బట్టలు మడత పెట్టుకోవడం, అంట్లు తోముకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, ఇలా స్టార్ట్ అవుతుందండి నా రొటీన్. నెక్స్ట్ ఇక సిక్స్ థర్టీ అయిందంటే కర్రీ కూర ఏదో ఒకటి చేయాలండి. అంటే రోజు కాదు, ఎప్పుడైనా మార్నింగ్ కర్రీ ఉంటే అది అడ్జస్ట్ అవుతాము. ఈరోజు ఇక ఫ్రై కదా, బెండకాయ ఫ్రై అయిపోయింది అనేసి తోటకూర వండుతున్నాను. ఈ చపాతీలోకి తోటకూర కాంబినేషన్ నాకు బాగా నచ్చిద్దండి. అందుకనే ఇంకా చపాతీ చేసుకుంటూ మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. చపాతీ అంటే హై రిచ్ ఫైబర్ ఉంటుంది కదండి ఇది.
ఇది మనకు ఎక్కువ డైజెస్ట్ అవ్వదు అని అంటూ ఉంటారు చాలామంది. అంటే ఒకటి రెండు తింటే పర్లేదండి, ఇంకా రెండు మూడు కంటే ఎక్కువ తింటేనే కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లం ఉంటుంది అని అంటూ ఉంటారు కొంతమందికి, అది అందరికీ కాదు. నెక్స్ట్ ఫైబర్ రిచ్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇందులో చాలా మంచిదండి మన బాడీకి. డైట్ మెయింటైన్ చేసే వారికి అయితే రోజుకు ఒక చపాతీ ఫుల్కా లాంటివి అయితే బెస్ట్. నాకు తెలిసి అయితే చపాతీ కంటే ఫుల్కానే బెస్ట్ అండి, ఎందుకంటే వితౌట్ ఆయిల్ కదా అది చేసేది మంచిగా. నేను ఒకరోజు ఇది చేస్తూ ఉంటాను, ఒకరోజు ఫుల్కాలు చేస్తూ ఉంటాను మా వారి కోసమని. మా వారికి అయితే కంపల్సరీ ఇంకా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు ఇవి, చపాతీ అయినా ఫుల్కా అయినా. నాకైతే కాంబినేషను నచ్చినప్పుడు ఏదైనా కర్రీస్ కనుక నచ్చినప్పుడు అయితే చపాతీ నేను ఒకటి తీసుకుంటా ఉంటాను. రెగ్యులర్ అయితే నేను ఫుడ్డే తీసుకుంటానండి. ఇలా మాలో నచ్చింది ఏంటంటే సెవెన్ థర్టీకి అంత మాకు డిన్నర్ అయినా ఇది ఇట్లాంటి చపాతీలు ఏమైనా చేసుకున్నప్పుడు సెవెన్ థర్టీకి అంత అయిపోవాలండి మా టైం అదే. ఇంకా తినాలి అనుకున్నప్పుడు ఆ టైంకి ఇంకా లేట్ అయిపోయిందంటే మాకు అసలు డైజెస్ట్ అవ్వదండి. అదేంటో మాకు ఫస్ట్ నుంచి అట్లా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ చపాతీ ఒకటి తీసుకొని ఫుడ్లో కర్రీ ఎక్కువ తీసుకుంటూ ఉంటానండి నేను. అన్నం అన్నంలో తీసుకున్నప్పుడైనా కూడా కర్రీ అనేది ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే మనకు ఫుడ్లో వచ్చేసి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయండి. గ్లైనమిక్ ఇండెక్స్ అలా ఉంటుంది కదా, అదంత మంచిది కాదు. విటమిన్స్ రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.